నిన్న సాక్షి పత్రిక మరొక రకమైనటువంటి విషప్రచారానికి తెరదించింది. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వెంగళాయపాలెంకి చెందినటువంటి ఈపూరి శేషమ్మ అనేటువంటి మహిళ అప్పుల బాధ తట్టుకోలేక కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీల విషయంలో ఆత్మహత్య చేసుకుంటే, చావు ఏదైనా సరే, చావు ఎలాంటిదైనా సరే కులాల మధ్యలో విషబీజాలు నాటాలి, వైషమ్యాలు రేకెత్తించాలి, కులాల మధ్యలో గొడవలు పెట్టాలి, రాజకీయ ప్రయోజనం పొందాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే మొన్న కందుకూరులో రెండు కుటుంబాల మధ్యలో, ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగినటువంటి వివాదాన్ని రెండు కులాల మధ్యలో వివాదంగా చిత్రీకరించడానికి ప్రయత్నించిందో, అదే విధంగా నిన్న వెంగళాయపాలెంలో ఒక మహిళ అప్పుల బాధతోటి కుటుంబ సభ్యుల యొక్క ఆర్థిక లావాదేవీల మీదుగా ఆత్మహత్య చేసుకుంటే తన భర్త కూడా ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ మీరు రాసినటువంటి కులానికి కానీ ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి స్వయంగా ఈపూరి శేషమ్మ భర్త ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రోద్బలం, వైఎస్ఆర్సీపీ పార్టీ యాజమాన్యం కాబట్టి సాక్షి పేపరు పదే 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 ఏదో ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాల మధ్యలో, మతాల మధ్యలో, ప్రాంతాల మధ్యలో, మరీ ముఖ్యంగా కమ్మ కాపు కులాల మధ్యలో గొడవలు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధిని ఆపేయాలి, తద్వారా ఏదో ఒక విధంగా రెచ్చగొట్టి గొడవలు సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధిని పక్కన తోయాలన్న ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా రాష్ట్ర నలుమూలల నుంచి ఏదో ఒక గొడవ జరిగితే దాన్ని రెండు కులాలకు ఆపాదించే ప్రయత్నం చేస్తా ఉంది. నేను సాక్షి మీడియాకి హెచ్చరిస్తా ఉన్నా, మీకు బుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నా. సాక్షి పేపర్ని ఈరోజు నేను చెప్పుతో కొట్టదలుచుకున్నా. ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల బ్రిటిష్ వారి పాలన కంటే కూడా హీనమైనటువంటి పరిస్థితుల్లో నష్టపోయి ఈ రోజున యువత, విద్యార్థి, నిరుద్యోగులు, కార్మికులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడ్డది కాకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలనే ఉద్దేశంతో తాపత్రయపడుతూ అన్న పానీయాలు మాని, నిద్రాహారాలు మాని ఒకవైపున వారు ముగ్గురు కష్టపడి రాష్ట్రాన్ని ఇప్పుడే యువత, విద్యార్థులు, మహిళలు, వ్యాపారస్తులకి ఆర్థిక మనోధైర్యాన్ని ఇస్తూ, మానసిక మనోధైర్యాన్ని ఇస్తూ రాష్ట్రాన్ని తన కాళ్ళ మీద నిలబెడతా ఉంటే, తన కాళ్ళ మీద తను రాష్ట్రం నిలబడేటువంటి పరిస్థితులకు తీసుకొస్తా ఉంటే రోజుకొక నీతిమాలిన చర్య. ఈ సాక్షిని ఈరోజు నేను చెప్పుతో కొడుతున్నానంటే ఇటువంటి వార్తలు రాసేటువంటి వ్యక్తులకైనా సరే, ఇలాంటి వార్తలు రాసేటువంటి పత్రిక యాజమాన్యానికైనా సరే, ఈ పేపర్లో పనిచేస్తున్నటువంటి కొందరు వ్యక్తులు ఎవరైతే ఇలాంటి న్యూస్ కవర్ చేస్తున్నారో వారికి కనువిప్పు కలగాలని చెప్పేసి నేను నా చెప్పుతో కొడతా ఉన్నాను ఈరోజు సాక్షి పత్రికని. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగనటువంటి విషయాలు జరిగినట్టు కానీ, లేకపోతే కులాల మధ్యలో వైషమ్యాలు సృష్టించి రాబందుల కంటే హీనంగా ఈ రోజున సాక్షి పత్రిక ప్రవర్తిస్తూ ఉంది. రాబందులంటే మీ అందరికీ తెలుసు. వాటికంటే కూడా హీనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపులకి కమ్మారికి మధ్యలో గొడవలు పెట్టాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ కూడా కలిసి ఈ దుర్మార్గుడు మాకొద్దు, సాక్షి రాసేటువంటి అబద్ధాలు పదే పదే వడ్డించేటువంటి అబద్ధాలని నమ్మడానికి వీల్లేనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు, కాపు, కమ్మ, రెడ్డి, అదేవిధంగా ఎస్సీ, బీసీ అన్ని కులాలు కూడా అన్నదమ్ముల్లాగా కలిసి మెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని అభివృద్ధి సంక్షేమం గాడిని పెట్టుకొని ఈ రోజున ముందుకెళ్తా ఉంటే ఇక వీళ్ళు విమర్శించడానికి ఏమీ లేక ఒక పక్కన అభివృద్ధి పరిగెత్తుతూ ఉంది, మరో పక్కన సంక్షేమం పరిగెత్తుతూ ఉంది. గూగుల్, అదేవిధంగా Ratan Tata innovation hub, quantum valley లాంటి మరి కంపెనీలు వస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక కులాల మధ్యలో వైషమ్యాలు సృష్టించి కులాల మధ్యలో నిప్పంటించి సెగగాపుకొని మరి వికృతి శాస్త్రకి తెరదీసింది వైఎస్ఆర్సీపీ పార్టీ సాక్షి పత్రిక. నేను సాక్షి యాజమాన్యాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాను, మరొకసారి కులాల మధ్యలో, మతాల మధ్యలో, ప్రాంతాల మధ్యలో జరగనటువంటి విషయాల్ని జరిగినట్టు కులాలకు ఆపాదించి రాసి కులాల మధ్యలో గొడవలు పెట్టాలని చూస్తే మాత్రం ఇక మీదట మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పేసి సాక్షి యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నాను, ప్రశ్నించదలుచుకున్నాను నేను. ఎప్పుడో మధ్యయుగంలో మరి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి మధ్యలో వైషమ్యాలతోటి అభివృద్ధికి ఆమడ దూరంలో పెరిగి భవిష్యత్తుని అంధకారం చేసుకున్నటువంటి విషయాలను మనం చరిత్రలో పుస్తకాల్లో చదివాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మరలా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలా అవ్వాలని చెప్పేసి వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలుగా, నాయకులు కానీ నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అహర్నిశలు కష్టపడి దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు, పరిశ్రమలు తీసుకొచ్చి ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఇప్పుడే అభివృద్ధి బాటలో పయనింపజేస్తా ఉంటే ఈ వైసీపీ, ఈ సాక్షి పత్రిక మాత్రం పదే పదే కులాల మధ్యలో గొడవలు, వైషమ్యాలు సృష్టించి మరి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తుంది. మరొకసారి హెచ్చరిస్తా ఉన్నావా ఈ యొక్క సాక్షి యాజమాన్యానికి, మరొకసారి రెండు కులాల మధ్యలో, ఏ రెండు కులాల మధ్యలోనైనా సరే గొడవలు పెట్టాలని చూస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త, ఊరుకోమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.